హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చేపల పులుసు అండి. చేపల పులుసు తినని వాళ్ళు, వండని వాళ్ళు మనకి ఎవరుంటారు చెప్పండి. అందరికీ మోస్ట్ ఫేవరెట్ డిష్ అవుతుంది చేపల పులుసు అనేది. అంతే కదండి, ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తున్నారు మిగతా నాన్ వెజ్ కంటే కూడా చేపలను ఎక్కువగా తినమని. ఇందులో ఉండే ఒమేగా ఆయిల్ మన హెల్త్కి ఎంతో హెల్ప్ చేస్తుంది. దీనివల్ల ఎంతో బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ చేపల పులుసుని అయితే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా వారి వారికి నచ్చిన స్టైల్లో చేస్తారు. ఇలా ఎన్ని రకాలుగా చేసినా చేపల పులుసు టేస్టే వేరు కదా. వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు ఆ కాంబినేషనే సూపర్. మా ఇంటి చేపల పులుసుని అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తానండి. ముందుగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ని అయితే తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, కొద్దిగా అల్లం, చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, ఒక లాలిక్కాయ వేసుకుని మిక్సీ జార్లో మెత్తగా రుబ్బుకోవాలి. అలా మసాలా నలిగిన తర్వాత ఒక టమాటాను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు ఉల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పులుసు కోసం చింతపండును గోరువెచ్చని వాటర్లో నానబెట్టుకోవాలండి. నేనైతే ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. కేజీ చేప ముక్కలకి ఇంత చింతపండు అయితే సరిపోతుంది. ఇలా చింతపండును నానబెట్టుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చిని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఇలా కచ్చా పచ్చాగా దంచిన పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ముందుగా రుబ్బు పెట్టుకుని ఈ మసాలాని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ను బాగా కలర్ మారేంత వరకు బాగా వేయించుకోండి. దగ్గరే ఉండి ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మసాలా ముద్ద అనేది అడుగు పట్టేస్తే చేపల పులుసు అయితే అస్సలు బాగుండదు. ఉల్లిపాయలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదండి. ఇప్పుడైతే ఇందులో కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఒక నాలుగు స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మరి మీరు ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఈ మసాలా ముద్దుని దగ్గరే ఉండి బాగా వేయించుకోవాలండి, అడుగు పట్టకుండా. ఇలా బాగా వేయించుకుంటేనే చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు బాగా శుభ్రం చేసుకున్న ఈ చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. మీరు చేసే చేపల పులుసుకి మనం తీసుకునే బాండి అయితే కొంచెం వెడల్పుగా ఉంటే చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసుకి. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే చింతపండు పులుసును ముందు వేసేసి ఆ తర్వాత చేప ముక్కలు వేస్తారండి.
నేనైతే ఇలా ముందే వేసేసి చేప ముక్కల్లో ఉండే కొంచెం వాటర్ అంతా లాక్కునేంత వరకు వేయించుకుంటాను ఇలాగా మసాలా ముద్దలో. కొంచెం డెలికేట్గా ఉన్న చేపలు అయితే లైక్ అంటే సముద్రం చేపలు ఉంటాయి కదా, ఆ సముద్రం చేపలకైతే నేను కూడా ముందు పులుసు వేసి అవి వేస్తానండి. అలా మరుగుతున్న పులుసులో వేయగానే చేపలు అనేవి గట్టి పడతాయని అలా వేస్తారు. ఇలా టూ త్రీ మినిట్స్ ఈ మసాలా ముద్దలో వేయించడం వల్ల చేపల్లో ఉండే కొద్ది నీచు వాసన ఉంటుంది కదండి, అది తగ్గుతుంది. ఇలా చేప ముక్కలన్నీ వేసేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పకుండా ఇలా క్లాత్తో పట్టుకుని తిప్పుతూ కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఈ విధంగా చింతపండును పిండుతూ వేసుకోవాలి. వాటర్ ఎంత పడుతుందో చూసుకుని చింతపండును కలుపుకుంటూ వేసుకోవాలి ఈ విధంగా. మీరు తినే చేపల పులుసు కన్సిస్టెన్సీని బట్టి ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండండి. మరీ వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే చేప ముక్కలు అనేవి చప్పదనం వస్తుందండి. అంటే ముక్కలు సగం వరకు నిండేంత వరకు వేసుకోండి, పులుసు కూడా చక్కగా సమానంగా సరిపోతుంది. ఇలా చింతపండు వేసేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి ఈ చేప ముక్కలు అనేవి. చేపల పులుసుని అయితే ఎక్కువసేపు ఉడికించకూడదండి, కరెక్ట్గా టెన్ మినిట్స్ అయితే ఉడికించితే సరిపోతుంది. ఎయిట్ మినిట్స్ అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఆ తర్వాత టూ మినిట్స్ పాటు సన్నని మంటపై ఉడికించుకోవాలి. అప్పుడు నూనె తేలి చేపల పులుసు చాలా బాగుంటుంది. చూసారు కదండి, నూనె తేలి చక్కగా ఉడికింది కదా చేపల పులుసు. ఇప్పుడైతే మీరు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర నేనైతే యాడ్ చేయలేదు, నాకు ఈరోజు అయితే దొరకలేదు. ఇలా వేడి వేడిగా చేపల పులుసుని వేడి వేడి అన్నంలో వేసుకుని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.